మొత్తం ప్రపంచంలో పత్తిని ఉత్పత్తి చేసే దేశాలలో మన భారతదేశం నంబర్ 1 స్థానంలో ఉంది. అయితే మన దేశంలో ఏ రాష్ట్రం ఎంత పత్తిని ఉత్పత్తి చేస్తుందో తెలుసా? గత సంవత్సరం 2024లో చూసుకుంటే మొదటిగా ఉన్నది గుజరాత్. ఇక్కడ నుంచి దాదాపు 90 లక్షల బేళ్ల పత్తి ఉత్పత్తి అయ్యింది. 2 మహారాష్ట్ర, ఇక్కడి నుంచి 86 లక్షల బేళ్లు. 3 తెలంగాణ, ఇక్కడి నుంచి 54 లక్షల బేళ్లు. 4 రాజస్థాన్ 29 లక్షల బేళ్లు. 5 మధ్యప్రదేశ్ 22 లక్షల బేళ్లు. 6 కర్ణాటక 17.5 లక్షల బేళ్లు. 7 హర్యానా 17.2 లక్షల బేళ్లు. 8 పంజాబ్ 12 లక్షల బేళ్లు. ఇక చివరిగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 8.5 లక్షల బేళ్లు పత్తి ఉత్పత్తి అయ్యింది. గుర్తుంచుకోండి, ఒక బేల్ అంటే 170 కిలోల పత్తి. చూశారు కదా, మన దేశంలో దాదాపు 70% పత్తిని గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలే అందిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర వ్యవసాయ సమాచారం కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.